అయితే ఎంఐఎం వ్యాఖ్యలకు బీజేపీ నేతలు కౌంటర్ ఇస్తున్నారు. వక్ఫ్ చట్టం వస్తే మేలు తప్ప నష్టం జరగడం లేదని స్పష్టం చేస్తున్నారు. తాజాగా ఎంఐఎం సభపై కేంద్ర మంత్రి బండి సంజయ్ ఫైర్ అయ్యారు.
వడాచోర్లంతా కలిసి పెట్టిన మీటింగ్ అది. మజ్లిస్ కు మీటింగ్ పెట్టే హక్కు లేదు, అధికారం లేదు. ఇలా విష సర్పము తన పిల్లల్ని తానే తింటుందట. అంతకంటే డేంజర్ మజ్లిస్ నేతలు. వాళ్ళ ఒక మంచి ఆలోచనతోని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలోని ఇండియా ప్రభుత్వం ఈ వక్ఫ్ సవరణ బిల్లు తీసుకొస్తే దానికి సహకరించి సమర్థించాల్సినటువంటి ఈ పార్టీ నేతలు ముస్లింల ముసుగులో ఇలా భారతీయ జనతా పార్టీని విద్వేషంతో విమర్శించే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని మతం కోణంతో చూసే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు త్రిబుల్ తలాక్ రద్దు చేసినప్పుడు కూడా దేశవ్యాప్తంగా మత కలహాలు జరగాలని చెప్పి కోరుకున్న పార్టీలు, సంఘాలన్నీ, పెట్టిన సంఘాలన్నీ కూడా ఆ రోజు ఏం చేయలేకపోయారు. ఈ రోజు కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పేద ముస్లింల గురించి ఆలోచిస్తున్నారు. ఇన్ని లక్షల కోట్లు దేశవ్యాప్తంగా వక్ఫ్ సంబంధించి ఆస్తులు ఉంటే దానివల్ల పేద ముస్లిం కుటుంబానికి ఏమైనా న్యాయం జరిగిందా? ఒక పేద ముస్లిం కుటుంబాన్ని ఆదుకునే ప్రయత్నం చేసిండ్రా? ఎవరికైనా ఒక రూపాయి ఇచ్చిండ్రా? ఒక రూపాయి లాభం జరిగిందా? కేవలం నిన్న మీటింగ్ పెట్టిన బడాచోర్లు అందరికీ న్యాయం జరిగింది. ఇలా ఈ వక్ఫ్ సవరణ వల్ల వాళ్ళ బండారం అంతా బయటపడుతుంది.
బహిరంగ సభలతో రాజకీయాలను ప్రశ్నించారు. వక్ఫ్ ఆస్తులు దోచుకున్న బడాచోర్లంతా కలిసి మీటింగ్ పెట్టారని మండిపడ్డారు. వారంతా మందిరాలు, గురుద్వారా, వ్యవసాయ భూములు ఆక్రమించుకున్న దోపిడీదారులను విమర్శించారు. విషసర్పాల కంటే డేంజర్ మజ్లీస్ పార్టీ అని బండి సంజయ్ హాట్ కామెంట్స్ చేశారు. ముస్లిం ఓట్లు దండుకుని వారినికే ఎంఐఎం ద్రోహం చేస్తోందన్నారు.
తమిళనాడులో పురాతన ఆలయాన్ని వక్ఫ్ భూమి అంటున్నారు. కర్ణాటకలో లింగాయత్ సంబంధించి వ్యవసాయ భూమిని వక్ఫ్ భూమి అంటున్నారు. హర్యానాలో గురుద్వారను వక్ఫ్ భూమి అంటున్నారు. కేరళలో క్రైస్తవులకు సంబంధించిన మత్స్యకారుల భూమిని వక్ఫ్ భూమి అంటున్నారు. చివరకు ఎయిర్పోర్ట్, పార్లమెంట్ భవన్ కూడా వక్ఫ్ భూమి అంటున్నారు. మరి ఈ దేశ ప్రజలకు కూడా ఆస్తి ఏంది? మన తెలంగాణ రాష్ట్రంలో 77,000 ఎకరాల భూమి ఉన్నది వక్ఫ్ సంబంధించి. సంవత్సరానికి 1000 కోట్ల ఆదాయం రావాలి. ఎవరికి ముడుతుంది ఇవాళ? ఏ పేద ముస్లిం ముడుతున్నది ఇవాళ ఆదాయం? ఈ ఫంక్షన్ హాలు వక్ఫ్ భూమి అంటే వక్ఫ్ భూమిగా టైటిల్ చూడరు ఇక. మన అయోధ్యలో రామ మందిర నిర్మాణం అప్పుడు రాముడు ఈయన పుట్టిండా, రాముడు ఈయన పుట్టినా గ్యారెంటీ ఏంది అన్నట్టు ఈ సంస్థ నేను మీటింగ్ పెట్టిన వాళ్ళందరూ కూడా మరి ఏమీ ఆధారం లేని ప్రాంతాన్ని కూడా వక్ఫ్ భూమి అంటున్నారు. మీకు వచ్చిన అధికారం అంటే మీ జాతికో న్యాయం, మా జాతికో న్యాయమా? ఇవన్నీ ఆలోచించే పేద ముస్లింలకు న్యాయం జరగాలని చెప్పి ఆలోచనతోని ఇలా ఈ వక్ఫ్ సవరణ బిల్లు తీసుకొచ్చినాం. గౌరవ సుప్రీంకోర్టు తప్పకుండా దీనికి అనుకూలంగా తీర్పిస్తుందని చెప్పి విశ్వాసం.